ప్రభు యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభాభివందనాలు. అనుదిన ఆత్మీయ ఆహారము అనే ఈ కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, కొన్నిసార్లు మనకు భయంకరమైనటువంటి ప్రమాద పరిస్థితులు వస్తాయి. ఎలా అంటే, మనం పనిచేసే చోట మన పై ఆఫీసర్స్ నుంచి థ్రెట్ రావచ్చు. అలాగే త్వరలో నీ ఉద్యోగం క్లోజ్ అయిపోతుంది అనేటువంటి వార్త రావచ్చు. అంతేకాదు, ఇంకా మనకి అనేక ప్రాంతాల నుంచి, అనేక దిక్కుల నుంచి మనకు భయానకమైనటువంటి వార్తలు రావచ్చు. కానీ దేవుని నమ్మిన మనం, దేవునితో నడుస్తున్న మనం భయపడాల్సిన అవసరం లేదు. దేవుడు గొప్ప దేవుడు, మన ప్రార్థన ఆలకించేటువంటి దేవుడు. మనం ఏదైతే దేవుని దగ్గర అడుగుతామో మనల్ని కాపాడేటువంటి మన గొప్ప దేవుడు. బైబిల్లో ఇలాంటి సందర్భమే ఒకటి వచ్చింది. ఎస్తేరు గ్రంథంలో గనక మీరు చూసినట్లయితే ఒక్కసారి మనం చూద్దాం. ఎస్తేరు గ్రంథము 8వ అధ్యాయము 16వ వచనంలో ఈ విధంగా ఉంది: మరియు యూదులకు క్షేమమును, ఆనందమును, సంతుష్టియు, ఘనతయు కలిగెను. గమనించండి, ఈ మాట చాలా ఉన్నతమైనది. ఎందుకనంటే ఆఫ్టర్ మెనీ థ్రెట్స్ ఈ మాట రాయబడింది. అంటే ఒక భయంకరమైన పరిస్థితిలో నుండి, విపత్కరమైనటువంటి పరిస్థితిలో నుండి, దానిలో నుంచి దాటబడిన తర్వాత యూదుల క్షేమాభివృద్ధి గురించి రాయబడింది. నిజమే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ రోజుల్లో ఎస్తేరు గ్రంథంలో మనం చూసినట్లయితే 127 సంస్థానాలలో ఒక దినమున అందరు యూదులు ఎక్కడెక్కడైతే ఉన్నారో వారందరినీ సంహరించాలని హామాను తాకీదులు తయారు చేయించి రాజు వేలు ఉంగరాన్ని ముద్ర వేసినట్టుగా మనం చూస్తాం. నిజమే, కానీ ఈ వార్త తెలుసుకున్నప్పుడు మొర్దెకై ఏడ్చి అంగలార్చి ఎస్తేరుకు ఈ విషయాన్ని తెలియచేసినప్పుడు, ఎస్తేరు ఉపవాసం ఉండి ప్రార్థన చేసినప్పుడు, రాజు సన్నిధిలోకి వెళ్ళినప్పుడు, రాజు దగ్గర మొరపెట్టుకున్నప్పుడు హామానుకు శిక్ష పడింది. ఆ ప్లేస్లోకి మొర్దెకైని తీసుకోవటం జరిగింది. ఆ తర్వాత ఆ తాకీదులు, ఒకసారి రాజు ముద్ర వేసినటువంటి తాకీదులు ఎట్టి పరిస్థితుల్లో మార్చడానికి లేదు. కానీ దేవుని మహాకృపను బట్టి మొర్దెకై చేత ఆ తాకీదులన్నిటినీ కూడా తిరగరాయించారు. నిజమే, మనము దేవుని సన్నిధిలోకి వచ్చినప్పుడు, దేవుని వైపు చూచినప్పుడు, ఈ ఎస్తేరు రాణి స్థానంలో ఉండి 3 దినములు ఉపవాసం ఉండి ప్రార్థన చేసి రాజు దగ్గర తగిన సమయంలో ఈ విషయాన్ని ఉచ్చరించింది. నిజమే, నీ సమస్య వచ్చినప్పుడు, నీకు కష్టం వచ్చినప్పుడు మనము ప్రార్థన చేసి కన్నీటితో ఉపవాసం ఉండి ప్రార్థన చేసినప్పుడు, మన చింత యావత్తు దేవుని మీద వేసినప్పుడు దేవుడే మనకు ఎలాంటి అనుకూల పరిస్థితి, అననుకూలమైన పరిస్థితి అయినా కానీ, ప్రతికూలమైనటువంటి పరిస్థితి అయినా దేవుడు మనకి అనుకూలమైనటువంటి పరిస్థితిగా మారుస్తాడు. మనకు దేవుడు మన చేతిని పట్టుకొని ఆయన మార్గాలను సరళం చేసి మనకు రావాల్సినటువంటి క్షేమము దేవుడు మనకు తెలియజేస్తాడు. అట్టి కృప ఈ దినము మనందరికీ దయచేయునుగాక. ఆమెన్. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, గొప్ప దేవా, నీ పాదాలకు వందనాలు. ఈ ఉదయకాలంన నీవు నాతో మాట్లాడావు, మాతో మాట్లాడని మేము నమ్ముతా ఉన్నాం. నిజమే, కొన్నిసార్లు మేము పనిచేసే చోట నాయన, మేము ఉన్న చోట మాకెన్నో ఆపదలు రావచ్చు. నాయన, కొన్నిసార్లు అనారోగ్య పరిస్థితులు రావచ్చు. కొన్నిసార్లు డాక్టర్లు ఇంకా కొద్దిసేపట్లో మరణిస్తారు అని చెప్పొచ్చు. కానీ ప్రభువా, నీ కృపను బట్టి నాయన నీవే మాకు అనేక సార్లు ఇప్పటికే మాకు మేలు దయచేశావు నాయన. నాయన, ఈ సమయంలో నీ బిడ్డలు ఎవరైతే అలాంటి పరిస్థితుల్లో ఉన్నారో వారందరికీ క్షేమము దయచేయమని అడుగుతా ఉన్నాం. నీ వైపు చూస్తూ ఉన్నాం నాయన. కన్నీటితో మొరపెట్టినప్పుడు, ఉపవాసం ఉండి ప్రార్థన చేసినప్పుడు నువ్వు చేయించిన గొప్ప కృపకై వందనాలు. నీకే స్తుతి, ఘనత, మహిమ చెల్లిస్తూ యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థన చేసి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, గమనించండి, మీ ప్రార్థనా అవసరతలు ఈ క్రింది నంబరుకు తెలియచేయండి. అంతేకాదు, మేము మొదలుపెట్టినటువంటి ఈ ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఆశీర్వాదం తీసుకుందాం. ఇప్పుడు మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుని యొక్క సహవాసము, పరిశుద్ధాత్మ తోడు సదాకాలము తోడుగా ఉండి ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరికి క్షేమాభివృద్ధి దేవుడు కలుగు చేయునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు. Thank you.